Hello, good evening everyone. Happy Diwali బిలేటెడ్‌గా. అందరు ఎలా ఉన్నారు? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు దివాళీ? అఫ్‌కోర్స్ బాగానే చేసుకుని ఉంటారు అనుకుంటా. కొంతమందికైతే ఎస్పెషల్లీ ఇవి ఇష్టం అంటే దివాళీ ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఎందుకంటే క్రాకర్స్ కానీ, స్వీట్స్ కానీ, ఇల్లు డెకరేషన్స్ కానీ, ఒకటి రెండు రకాలని చెప్పలేం. చాలా రకాలుగా అందరికీ మంచి జాయ్‌ఫుల్‌నెస్ ఇస్తది కాబట్టి దివాళీ అనేది. అందరు బాగానే సెలబ్రేట్ చేసుకుని ఉంటారు. అఫ్‌కోర్స్ నేను కూడా బాగానే సెలబ్రేట్ చేసుకున్నా. చెప్పాను కదా! నాకు పటాకులంటే చాలా భయం అని చెప్పేసి క్రాకర్స్ చాలా అంటే చాలా దూరంగా ఉన్నా. బట్ ఆ చిన్న క్రాకర్స్ ఉంటాయి చూడు, అది ఇట్లా తిప్పేది చేతిలో పట్టుకొని. ఒక పుల్ల ఉంటది. దానికి ఎండింగ్‌లో కొంచెం అది ఇట్లా పటాకు సంబంధించిన అది ఉంటది కదా! అదైతే నేను వెలిగించిన. తిప్పిన అంటే ఒకటా రెండా 3 తిప్పినాను. <chuckles> మూడిటితోనే నేను నా దివాళీ అనేది కంప్లీట్ చేసిన. మీరెలా చేసుకున్నారు దీపావళి? నాకైతే ఇంట్రెస్టింగ్ అనిపించింది. కానీ ఇంట్లో పూజ చేసుకోవడం అవిటికో ఇవిటికే అని ఫుల్ టైం అంతా ఎట్లా గడిచిపోయిందో ఏమో, నేనైతే అట్లనే అనిపించింది. కానీ <clears throat> పిల్లలకి, పెద్దోళ్ళకి అందరూ ఓకే అనిపిస్తది కానీ ఒక నిమిషం.
కానీ దివాళీ ఎంత సెలబ్రేట్ చేసుకుంటామో, ఎంత అనిపిస్తామో కానీ లేడీస్కి మాత్రం ఒక రకంగా చెప్పాలంటే పాపం చాలా కష్టపడతారు. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, ఆ వస్తువులు అంటే ఇంట్లో సామాగ్రి అంతా క్లీన్ చేసుకోవడం, మళ్ళీ డెకరేషన్ చేయడం, పూజలు చేయడం, ప్రసాదాలు వండడం, వామ్మో! పెద్ద టాస్క్ అనమాట. ఒకప్పుడు ఎట్లా చేసిరో కానీ ఇప్పుడైతే చాలా బద్దకస్తులు అయిపోయినాము. అఫ్కోర్స్ నేను కూడా బద్దకస్తుల బ్రాండ్లో ఒకదాన్ని. నాకు కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. వామ్మో! నేను చాలా చాలా బద్ధకం ఎక్కువ నాకు కూడా. నేను అస్సలు కొన్ని విషయాలు అయితే నేను అమ్మో! అది అంటారు చూసినావా? ఇట్లా అదే బద్ధకానికి మారుపేరు అన్నట్టుంటారు. నేనైతే అదే కేటగిరీకి సంబంధించిన దాన్ని. నాకు డే నైట్ ఎంత అంటే 11 వరకు అయినా సరే పడుకోకుండా నేను ఉండగలుగుతా గానీ, 11, 12 వరకు ఉండగలుగుతాను గానీ, మార్నింగ్ మాత్రం ఎర్లీగా లేవడం అయితే చాలా కష్టమైతది నాకు. మా అమ్మనేమో తిడుతూ ఉంటది. "ఇంకెప్పుడు లేస్తావే, ఇంకెప్పుడు లేస్తావే" అని చెప్పేసి. కానీ అది అట్లా అలవాటు అయిపోయింది మనకు. ఇగ నాకు ఒక్కదానికే కాదు జనాలందరికీ అట్లనే. ఇంకోటేందంటే ఒకప్పుడు ఏందంటే టీవీలు గానీ, మొబైల్స్ గానీ ఏం లేకుంటుండే గదా అప్పట్లా. అందుకని చెప్పేసి జనాలు 7, 8 గంటల వరకు తినడం, మంచిగా 9 గంటల వరకు నిద్రపోయడం జరిగేది. 12 రాత్రి అర్ధరాత్రి 12 అనేసరికి అబ్బా! అర్ధరాత్రి 12 అని చెప్పేసి అంటే ఒక పాత సినిమాలలో ఉండేది. టైం టింగ్ టింగ్ అని గంట కొట్టేది 12 గంటలకు. అప్పుడు దయ్యాలన్నీ నేను వీడని నీడను నేనే అనుకుంటూ లేచేవి పాత సినిమాలు. అంటే ఒక 20, 30 ఇయర్స్ బ్యాక్ సినిమాలు చూసుకుంటే అన్నీ అట్లనే 12 గంటలు ఇట్లా ఒక భూతంలా చూపించేటోళ్ళు. 12 అయితే చాలు దయ్యాలన్నీ లేచి బొందల నుంచి లేచి వస్తుంటాయి చూసినావా? అవన్నీ చూపించేటోళ్ళు. ఇప్పుడు అంటే 12 అయినా మనమే పెద్ద దయ్యాలం అయిపోయినాం కాబట్టి ఏ దయ్యాలతో సంబంధం లేకుండా మనము 12, 1 గంట అయినా గాని నిద్రపోవట్లేదు. అంటే అప్పుడు దయ్యాలకు స్పేస్ ఎక్కడ ఇస్తున్నాం మనం? పాపం వాటికి అసలు టైమింగ్ అనేదే లేకుండా పోయింది. ఎట్లా అంటే మనం అందరం పండుకున్నాక అవి స్వేచ్ఛగా తిరిగేవంట. ఇప్పుడు మనము ఏ అర్ధరాత్రి అయినా, ఒంటి గంట అయినా, 2 గంటలైనా కూడా కొంతమంది పండుకుంటలేరంట. సో, ఇక దయ్యాలకి ఎక్కడ స్వేచ్ఛ ఉంది? అందుకే 3 గంటల రాత్రో, 4 గంటల రాత్రో అప్పుడు మనం ఎర్లీ మార్నింగ్ అదొచ్చేసి ఆ టైమింగ్ ఏందంటే అదేంది ప్రాతకాలం అంటే బ్రహ్మి ముహూర్తం అంటారు. బ్రహ్మి ముహూర్తంలో దేవతలు మేలుకుంటుర్రు. సో, ఇగ దేవతలు మేలుకునే టైంలో దయ్యాలు ఎట్లా వస్తాయి చెప్పండి? అట్లనమాట. ఆ! ఎంతయి? ఒక్క నిమిషం.
అయ్యయ్యో! ఎవరో వచ్చారు వెళ్ళిపోయారు. మంచి టాపిక్, మంచి కంటెంట్ మాట్లాడుతూ ఉంటే నిజమే గదా! అసలు దయ్యాల కంటే అర్ధరాత్రిళ్ళు ఇట్లా లేస్తాయంట. అంటే వాటికి చీకటంటే ప్రాణం అంట. అందుకని జెప్పేసి అర్ధరాత్రిలో అందరూ పండుకునే టైంలో నక్కలు కూతలు కూయడం, కుక్కలు అరవడం, అట్లాంటివన్నీ గుడ్లగూబలు అరవడం అట్లాంటివన్నీ సినిమాటిక్‌గా సినిమాలలో చూపించేవారు పాత సినిమాలలో. ఇప్పుడేందంటే మొత్తం మారిపోయింది కాబట్టి ఇగ మనోళ్ళే వెళ్ళి వాటిని లేపుతున్నారు. అంటే అత్యుత్సాహం ఎక్కువ కదా మనోళ్ళకి అని జెప్పేసి ఇంగ సమాధుల మీదకే. మొన్న నిన్నే ఒక సినిమా చూసినబ్బా. అదేంది 'బకాసుర రెస్టారెంట్' అని. ఆడు వాళ్ళేదో వాళ్ళ పని జేసుకోకుండా పోయి శ్మశానాల మీద కూర్చొని అవేవో ముసులో మంత్రాలు చదివి ఆ దయ్యాలు నిద్ర లేపడం అయితే భలే కామెడీ అనిపించింది. 2 దయ్యాలు లేసినాయి. ఒక దయ్యం స్టోరీ అయితే బకాసురుడనే రాక్షసుడొచ్చి వాళ్ళ ఫుడ్ అంతా తినడం, వాళ్ళ గల్లీలో ఉన్న వాళ్ళ ఫుడ్ అంతా తినడం. కామెడీగా ఉంది అసలు. నాకైతే దయ్యం అన్న ఫీల్ ఎక్కడా రాలేదు. మంచి ఒక నేచురల్‌గా తీసిర్రనమాట. ఫుల్ కామెడీ కామెడియన్స్ తోటి మస్తు అనిపించింది నాకైతే. అంటే చిన్న పిల్లలతోని మంచిగా చూడొచ్చు. భయపడకుండా చూసే సినిమాల్లో ఇదొకటనమాట. నవ్వుకోవడానికి బాగుంది. ఇప్పుడు దయ్యాలంటే కూడా కామెడీకి వచ్చేసినాయి అనమాట. ఏం చేస్తాం? ఏంటి ఊకూకే మొబైల్ పక్కన పెట్టి ఎటో చూస్తున్నా అనుకోకండి. ఏందంటే నాకు కొంచెం ఈ టైంలో కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి అట్లా. అందరూ ఏం చేస్తున్నారు? ఒక్కరు కూడా ఆన్‌లైన్‌కు రాలేదు. రావాలి, రావాలి, అందరు తొందరగా లైన్‌కి రావాలి, ఆన్‌లైన్‌కి రావాలి. నా లైవ్‌కి రండి రండి బాబు ప్లీజ్. నాకు కూడా చాలా మాట్లాడాలని మీతో. చాలా చాలా అంటే చాలా విషయాలు షేర్ చేసుకోవాలని ఉంది. మీరు తొందరగా లైన్స్‌కి వస్తే, ఆన్‌లైన్‌కి వస్తే నేను మీతో చాలా విషయాలు షేర్ చేసుకుంటాను. Waiting for members. Hi hi, ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు? మీకు తెలుగు మాట్లాడతారా? హిందీ మాట్లాడతారా? ఇంగ్లీష్ మాట్లాడతారా? Don't worry, నేను ఏదైనా టాపిక్ 3 లాంగ్వేజెస్ మేనేజ్ చేయగలుగుతా. ఆహా! వెళ్ళిపోయారు.
Okay, it's okay, no problem. Welcome to live chat. Remember to guard your privacy and security. Okay. 10 minutes over. కానీ నిజంగా దయ్యాలని ఉన్నాయా? నాకైతే అర్థమైతలే. నాకసలు తెలవది. నాకు అనిపిస్తుంది. దయ్యాలున్నాయా? మనం దేవుడున్నాడని నమ్మినప్పుడు దయ్యాలు కూడా ఉంటాయని చెప్పేసి కొంతమంది అంటూ ఉన్నారు. సో, ఉంటే మనకు దేవుడైతే కనబడతలేడు. అట్లానే దయ్యాలు కూడా కనబడతలేవు. బట్ ఏదో వన్ థింగ్, క్షుద్ర పూజలు, అట్లాంటివి బాగా పాపులర్. ఇప్పుడు అట్లాంటి మూవీసే ఒక మంచి బ్లాక్ బస్టర్ మూవీస్ అవి అయితున్నాయి అనమాట. అవును, చెప్పడం మర్చిపోయాను. ఈ రోజే 'తమా' మూవీ రిలీజ్ అయింది. మన రష్మిక మందన్న హీరోయిన్‌గా, ఆయుష్మాన్ ఖురానా హీరోగా మంచి మంచి సస్పెన్స్ థ్రిల్లర్ స్టోరీ అంట. చూడాలి. నాకు కూడా చూడాలనిపిస్తుంది. దానికి సంబంధించిన రివ్యూ నేను ఇంతకుముందే ఇచ్చిన. మీరు నా వీడియోస్‌లో చూడొచ్చు. ఇప్పుడే లాస్ట్ ఇంతకుముందే 1 అవర్ కింద నేను ఆ మూవీ రివ్యూ ఇచ్చిన. ఆ మూవీ రివ్యూ చూడండి. ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ ప్లీజ్ హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నాది చాలా చిన్న ఛానల్. ఇప్పుడిప్పుడు గ్రో అవుతున్నాను. సో, నాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే నేను అంతగా ముందుకెళ్తాను కాబట్టి ప్లీజ్ నాకు సపోర్ట్ ఇవ్వండి. ఒక విషయం జరిగింది. చెప్పాలి మీతో. ఈరోజు చెప్పాలా? రేపు చెప్పాలా? అర్థం కావట్లేదు. కానీ ఇదొక సస్పెన్స్. అంటే నా YouTube ఛానల్‌కి సంబంధించిన ఒక బిగ్ బాంబ్ ఒకటి నా మీద పడ్డది. సో, అదే కొంచెం బాధలో ఉండి నేను గత 2 డేస్‌గా అసలు లైవ్‌కి రాలేదు. మనసు బాధ అనిపిస్తుంది. బట్ అప్పీల్ చేయడం జరిగింది నేను YouTube వాళ్ళకి. వాళ్ళు నా అప్పీల్ యాక్సెప్ట్ చేసి నా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్తారో లేదో అనేది అయితే నాకు డౌట్ అనిపిస్తుంది. చాలా భయమేస్తుంది. ఎందుకంటే నేను ఎలాంటి రీయూజ్డ్ కంటెంట్స్ అట్లా కూడా ఏం పెట్టలేదు. నిజం చెప్పాలంటే నేను ఎవ్వరి కంటెంట్ తీసుకోవట్లేదు. ఎవ్వరి వీడియోస్ తీసుకొచ్చి నా ఛానల్లో పెట్టట్లేదు. ఎవ్వరి వీడియోస్ కానీ, ఎవ్వరి సాంగ్స్ కానీ, ఎవ్వరి ఫోటోస్ కానీ అసలు ఏమీ అప్లోడ్ చేయట్లేదు వేరే వాళ్ళకి సంబంధించినంత వరకు. నేను ఎక్కువ శాతం చేస్తున్నవి ఏంటంటే మూవీ రివ్యూస్ ఇస్తున్నాను. బిగ్ బాస్‌లా అదే అప్డేట్స్ ఇస్తున్నాను. అట్లాగే నాకు డివోషనల్‌గా చాలా ఇంట్రెస్ట్ కాబట్టి మన హిందూ పురాణాలు, ఫెస్టివల్స్, రాశి ఫలాలు ఇట్లాంటివైతే బాగా ఇస్తున్నాను. అంతకు మించి నేను వేరే వాళ్ళది ఏది తీసుకోవట్లేదు. నా నా ఓన్ కంటెంట్‌గానే క్రియేట్ చేసుకుంటూ నన్ను నిజం చెప్పాలంటే నేను నా డేలో సగం డే మొత్తం నేను యూట్యూబ్‌కే కేటాయిస్తున్నా. ఎందుకంటే నేను ఒక ఛాలెంజింగ్‌గా తీసుకున్నా. నేను ఎలాగైనా యూట్యూబ్‌లో మంచి మంచి గుర్తింపు సాధించాలి. YouTube నాకు నన్ను గుర్తించాలని చెప్పేసి నేను చాలా ప్రయత్నం అయితే చేస్తున్నా. బట్ నేను ఇంతవరకు సక్సెస్ అవుతానో, లేనో కూడా నాకు అస్సలు అర్థమైతలే. ఒక తరహా చెప్పాలంటే నాకు కొంచెం డిసప్పాయింటెడ్‌గా అనిపిస్తుంది YouTube వల్ల. అంటే నేను ఎలాంటి వేరే వాళ్ళది ఏది తీసుకోకుండా కూడా నాకు <clears throat> suspend అనేది ఒకటి పడ్డది. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. నిన్ననే నాకు మెసేజ్ వచ్చింది. నా గుండె మీద రాయేసినట్టు, డిమేల్‌న బాంబు పేలినట్టు అయింది నాకు పానంకి. ఏందంటే నేను కష్టపడి నేను యూట్యూబ్ ఛానల్‌ని నడిపిస్తున్నా. అఫ్‌కోర్స్ నాకు కంటెంట్ అంటే ఏందంటే, నాకున్న కంటెంట్ ఏందంటే నేను మన చెప్పాను కదా! మూవీ రివ్యూస్ గానీ, మళ్ళీ బిగ్ బాస్ సంబంధించి గానీ, డివోషనల్‌గా అంటే ఏ డే ఎలాంటిది ప్రాముఖ్యతను, మన హిందూ పురాణాలు అట్లాంటిది పెడుతున్నాను తప్ప, నేను ఎవ్వరి వీడియోస్ తీసుకొనైతే రావట్లేదు. అంటే మీరు ఒకసారి నా ఛానెల్ చూసుకున్నట్టయితే గనక, నేను అసలు ఒకసారి అందరూ చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది నా ఛానెల్ ఏమేమి ఉందని. అదొక్కటి నాకు మనసుకి బాధ అనిపిస్తుంది. నేను ఈరోజే సబ్మిట్ చేసిన వీడియో. యూట్యూబ్ వాళ్ళు అప్పీల్ చేసుకోమని చెప్పేసి నా ఛానెల్‌కి సంబంధించి. అప్పీల్ చేసిన అది నాది రిజెక్ట్ అవుతదా? యాక్సెప్ట్ చేస్తారా? అనేదైతే నాకు తెలవదు. కానీ గత 2 సంవత్సరాలుగా నా యూట్యూబ్ ఛానెల్‌ని నేను రన్ చేస్తున్నా. మధ్యలో 1 ఇయర్ గ్యాప్ వచ్చింది. అంటే నేను ఇట్లనే వీడియోస్ చేసి చేసి విసిగిపోయినా. నాకు అనుకున్నంతగా నాకు రెస్పాన్స్ రాలేదు. అసలు వస్తదా? రాదా? అని చెప్పేసి ఒకలాంటి బాధాకరమైన డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఇంగ యూట్యూబ్ అనేది పక్కన పెట్టిన చాలా రోజులు. మళ్ళీ లాస్ట్ ఇయర్ నేను దివాళీ నుంచి సీరియస్‌గా తీసుకున్నా నా ఛానెల్‌ని. అందరూ సక్సెస్ అవుతున్నారు. నేను గూడా ఏదో ఒకటి చేస్తాను, చెయ్యాలి గదా! నేను ఎక్కడో మిస్టేక్ చేసుంటానని జెప్పేసి నేను యూట్యూబ్‌ని మళ్ళీ రీస్టార్ట్ చేసిన. కానీ ఇప్పుడు లాస్ట్‌కి ఎండింగ్‌కొచ్చేసరికి నాకు ఇట్లా రీయూజ్డ్ కంటెంట్ అని సస్పెండెడ్ అని జెప్పి మెసేజ్‌లు రావడం నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.
Received 10 rupees on Paytm.
but ఏదో ఒక రోజు నేను success అవుతానని జెప్పేసి అయితే అనుకుని ముందుకెళ్తున్నా. God is grace. నేను నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నా.
నా ఛానల్ YouTube అనేది యాక్సెప్ట్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా కష్టపడుతున్నాను. నా కష్టానికి అంటారు కదా, కష్టాన్ని ఇప్పుడు మనం మన కష్టానికి ప్రతిఫలం అనేది ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుందని చెప్తారు. మన శ్రమ అనేది వృధాగా పోదని చెప్తారు. బట్ నాకేమీ అర్థం కావట్లేదు. అందుకనే చెప్పేసి ఓకే, బాయ్ ఎవ్రీవన్. మళ్ళీ రేపు మాట్లాడతాను మీతో. కితనే కా?